And we have ONGC here. అంత ఈజీగా ఎలా తీసుకున్నారు అందరూ? How come police authorities took it so easily? అంటే do think ఒకసారి వీళ్ళు దీనికి అలవాటు పడితే, do think they'll confine it only for rice? No.
Coastal police మనకి.
Coastal policing ఏది?
కోస్టల్ పోలీసు ఉంటుంది సార్, రమేజింగ్ గ్యాంగ్ ఉంటుంది సార్. రమేజింగ్ వాళ్ళు ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు వెళ్తారు సార్. ఫస్ట్ వెజల్ రాగానే ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు చెక్ చేస్తారు సార్. కస్టమ్స్ వెళ్తారు. రమేజింగ్
కరెక్టే. టుమారో సమ్ మిస్హ్యాప్ హ్యాపెన్స్, మన కీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి ఇక్కడ. Bunch of, I don't know, మీరు రెవెన్యూ వేస్తే అందరూ చెప్పండి, any threat to national security.
Currently there are 10 ships in Kakinada port right now. Four are cargo. Rest are all
ఎక్కడ సీజ్ చేసాం ఇది?
Anchorage port దగ్గర.
ఎంతవరకు ఇక్కడ నుంచి అదే కనిపించిందా?
You said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్ లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి. No, you have to be very specific. You are the official here in charge. Don't be vague. When exactly had you
And we have ONGC here. అంత ఈజీగా ఎలా తీసుకున్నారు అందరూ? How come police authorities took it so easily? అంటే do think ఒకసారి వీళ్ళు దీనికి అలవాటు పడితే, do think they'll confine it only for rice? No.
Coastal police మనకి.
Coastal policing ఏది?
కోస్టల్ పోలీసు ఉంటుంది సార్. రమేజింగ్ గ్యాంగ్ ఉంటుంది సార్. రమేజింగ్ వాళ్ళు ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు వెళ్తారు సార్. ఫస్ట్ వెజల్ రాగానే ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు చెక్ చేస్తారు సార్. కస్టమ్స్ వెళ్తారు. రమేజింగ్.
కరెక్టే. టుమారో సమ్ మిస్హ్యాప్ హ్యాపెన్స్, మన కీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి ఇక్కడ. Bunch of, I don't know, మీరు రెవెన్యూ వేస్తే అందరూ చెప్పండి, any threat to national security.
Currently there are 10 ships in Kakinada port right now. Four are cargo. Rest are all
ఎక్కడ సీజ్ చేసాం ఇది?
Anchorage port దగ్గర.
ఎంతవరకు ఇక్కడ నుంచి అదే కనిపించిందా?
You said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్ లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి. No, you have to be very specific. You are the official here in charge. Don't be vague. When exactly had you Hey, silence.